మా మేడం ఈ రోజు నేను తపేలా పగలగొట్టాను. తపేలా అంటే ఇది. మొన్న ఇఫ్తార్ పార్టీ అయిన రోజు నా చేతుల మీదుగా ఇది జారిపోయి కింద అయితే పడింది. ఇంకొక సైడ్ అయితే నెర్రెలు కొట్టింది. దాని నుండి వాటర్ అయితే కారుతా ఉంది. ఇంకా మా మేడం అయితే చాలా కోపం మీద ఉంది నా పైన. దీన్ని అయితే ఈ రోజు మనం తీసుకెళ్లి బాగా చేసి తీసుకురమ్మంది. మా మేడం ఇంట్లో అందరు ఫ్రిడ్జ్ లో వాటర్ తాగుతారు, కానీ మా మేడం ఒక్కరే దీంట్లో వాటర్ తాగుతారు, ఇత్తడి దాంట్లో. దీన్ని తపేలా అంటారు. మా మేడం దీంట్లో ఎందుకు వాటర్ తాగుతారంటే ఇది వాటర్ ని ఫిల్టర్ చేస్తుందట ఆటోమేటిక్. మళ్ళీ దీని వల్ల హెల్త్ కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయంట అని మా మేడం చెప్పారు. ఇంకా మా మేడం అయితే త్వరగా నాకైతే హాలిడే ఇచ్చింది. ఒకటి తపేలా గురించి తెలుసుకోమని, ఇంకోటి నాకు ఈ రోజు జ్వరం వచ్చింది, సర్దితో కూడిన జ్వరం. నిన్న నైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మా మేడం వాళ్ళ ఫ్యామిలీ తీసుకుని అవుట్డోర్ వెళ్ళా కాబట్టి అక్కడ వెదర్ కూల్ ఉండడం వల్ల నాకైతే జ్వరం వచ్చింది. మా మేడం చెప్పారు తబేలా కొత్తది దొరికితే తీసుకురమ్మని, లేదంటే ఇది రిపేర్ అవ్వడానికి ఎంత అవుతుందో తెలుసుకోమంది. ఫొటోస్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా మేము ఉండే ఏరియాకైతే చేరుకున్నాను. చేరుకోగానే రూమ్ లో అయితే పాలు లేవు. పాలు తీసుకొని నా ఫేవరెట్ పల్లికాయలు అయితే తీసుకున్నాను. ఇంకా జ్వరం వచ్చింది కాబట్టి చేపల పులుసు తాగుదామని చేపలు తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చేప వచ్చిందో, చాలా పెద్దగా ఉంది. ఇంకా చేపలకి ఒక 15 మినిట్స్ టైం పడుతుంది అన్నాడు. నేనైతే ట్రాలీ తీసుకున్నాను. ఒక పసుపు ప్యాకెట్, ఒక కొరియాండర్ ప్యాకెట్ రెండు తీసుకుని చేపల దగ్గరికి వచ్చాను. ఫ్రెష్ ఫ్రెష్ చేపలు వస్తున్నాయి చూడండి. ఇంకా మనకైతే ఫైనల్ గా చేపలు ఇచ్చాడు. బిల్లు కొట్టించుకుని బయటకైతే వచ్చాను. ఇవన్నిటికి 900 రూపీస్ అయినాయి ఇండియన్ రూపీ. ఇంకా నైట్ 10 అవుతుంది. ఇంకా ఈ తబేలాలు తీసుకునే షాప్ అయితే వచ్చాము. రాగానే ఇక్కడ సేమ్ మోడల్ లేదు కానీ వేరేదైతే ఉంది. ఇంకా మా మేడం అయితే ఫోన్ చేశాను నేను. మా మేడం ఇంకా వద్దంది, అదే మోడల్ కావాలన్నట. మా మేడం అంది మరి ఈ తబేలా రిపేర్ అవుతుందో అడగమని. నేను అడిగాను. అతను చెప్పాడు ఒకసారి వాటర్ లీకేజ్ అవుతే మళ్ళీ దాన్ని రిపేర్ చేయలేమని, ఏదైనా క్యాప్ లాంటిది పోతే మేము ఇవ్వగలం గానీ రిపేర్ అయితే చేయలేమని చెప్పారు. మా మేడం వద్దన్నాక ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా మరుసటి రోజు మా మేడం ఇంటికి అయితే నేను బయలుదేరుతున్నాను. నేనైతే మా మేడం ఇంటికి చేరుకున్నాను. చేరుకోగానే మా మేడం అయితే కిచెన్ లోనే ఉంది. ఇంకా మా మేడంకి అయితే చెప్పాను నేను చాలా ట్రై చేశానని, ఎక్కడ తిరిగినా దొరకలే మేడం, అండ్ అది రిపేర్ అవుతుందా అని కూడా అడిగాను. వాళ్ళు చెప్పారు రిపేర్ చేయలేం కానీ దీనిపైన క్యాప్ ఏదైనా పోతే ఇవ్వగలమని అని చెప్పగానే మా madam okay thank you, thank you for your trying అని చెప్పి ఇంగ్లీష్ లో అని వెళ్ళిపోయింది. ఈ వీడియో వల్ల మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవచ్చు, కానీ నేను చేసే పనిని మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఉంటాను.